జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు తన సపరివారంగా అయోధ్యకి వెడుతూ ఉంటే దారిలో పరశురాముడు వచ్చాడు. దశరథ మహారాజు భయపడుతూ వణికిపోతూ భార్గవరాముడితో, రామా భార్గవరామ, నా రాముడిని ఏమీ చెయ్యకు అంటూ భయపడుతూ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే పరశురాముడు దశరథుడి మాటలే పట్టించుకోకుండా రాముడితో మాట్లాడుతూ ఉన్నాడు. రామా, నీకు తెలుసునా, ఈ లోకములో రెండే రెండు ధనుస్సులు శ్రేష్టమైనటువంటివి, దివ్యమైనటువంటివి. ఇమే ద్వే ధనుషి శ్రేష్ఠే దివ్యే లోకాభివిశ్రుతే. అట్లాంటి దివ్యమైనటువంటి రెండు ధనుస్సులలో ఒకటి శివధనుస్సు, రెండవది విష్ణుధనుస్సు. ఒకటవ దానిని నువ్వు విరిచావు, అది వినే వచ్చాను. అయితే విషయం చెప్తా విను అని పరశురాముడు రాముడికి చెబుతూ ఉన్నాడు. పూర్వము దేవతలందరిలో ఒక సందేహము బయలుదేరింది. పరమశివుడు గొప్పవాడా, శ్రీ మహావిష్ణువు గొప్పవాడా? పరమశివుడు అధికుడా, శ్రీ మహావిష్ణువు అధికుడా? ఈ ఇద్దరిలో బలవంతులు ఎవరో తెలుసుకోవాలని దేవతలలో ఒక సందేహం ఏర్పడితే ఆ సందేహ నివారణ కోసము వారంతా చతుర్ముఖ బ్రహ్మగారిని ఆశ్రయిస్తే బ్రహ్మగారు ఒక సాకుని పుట్టించి పరమశివుడికి శ్రీ మహావిష్ణువుకి యుద్ధము జరిగేటట్టుగా చేశాడు. యుద్ధం ప్రారంభమయ్యింది. భయంకరమైనటువంటి యుద్ధము జరుగుతోంది. శ్రీ మహావిష్ణువు ఒక్కసారి హుంకరిస్తే ఆయన హుంకారము చేత పరమశివుడు తన ధనుస్సు, పరమశివుడు ఇద్దరూ కూడా స్తంభించిపోయారు, జడీభూతమైపోయారు. అప్పుడు దేవతలంతా వచ్చి వారిద్దరిని శాంతింపచేసి ఆ తర్వాత వారు నిర్ణయం చేసుకుంటారు, శ్రీ మహావిష్ణువే అధికుడు అని. ఆ తర్వాత పరమశివుడు తన శివధనుస్సుని జనక వంశానికి ఇచ్చేశాడు. ఇక శ్రీ మహావిష్ణువు తన ధనుస్సుని భృగువంశానికి ఇస్తే అది భృగువంశములో ఉన్నటువంటి మా నాన్నగారి దగ్గరికి, జమదగ్ని దగ్గరికి చేరింది. మా నాన్నగారు ఒకనాడు తపస్సు చేసుకుంటూ ఉంటే కార్తవీర్యార్జునుడు అనేటటువంటి ఒక రాజు, ఒక క్షత్రియుడు మా నాన్నగారిని పరమదారుణంగా సంహరించాడు.
ఆ కోపంతోని నేను ఆనాటి నుండి లోకమంతా తిరుగుతూ, భూమినంతా తిరుగుతూ, క్షత్రియుడు కనిపిస్తే చాలు సంహరిస్తూ ఆ రకంగా 21 సార్లు భూమినంతా చుట్టుముట్టి తిరుగుతూ క్షత్రియ సంహారము చేసి క్షత్రియుడే లేకుండా చేసి ఈ పృథివినంతటిని కూడా, ఈ భూమినంతటిని కూడా నా ఆధీనములోనికి తెచ్చుకున్నాను అని పరశురాముడు రాముడితో చెప్పి, రామా, ఇక శివధనుస్సుని విరిచావు గనక ఇదిగో నా దగ్గర విష్ణు ధనుస్సు ఉంది, ఎది శక్నోషి కాకుత్స, నీకే కనుక బలం ఉంటే ఈ ధనుస్సుని విరువు, ఈ ధనుస్సుని ఎక్కుబెట్టు. ఒకవేళ నువ్వు ఎక్కుబెట్టగలిగితే నీ బలాన్ని చూసి ద్వంద్వం దాస్యామి తే తతః, నీతో ద్వంద్వ యుద్ధం చేస్తా అని పరశురాముడు సవాలు విసిరితే రాముడు విని, మరి ప్రక్కనే నాన్నగారున్నారు, వశిష్ఠాది మహర్షులంతా ఉన్నారు. ఇప్పుడేమో మాట్లాడేటటువంటి వారు బ్రాహ్మడు, పరశురాముడు, భార్గవుడు కనుక రాముడు అనుకుంటాడు, పెద్దవారి ముందు గర్వంగా మాట్లాడకూడదు, గట్టిగా మాట్లాడకూడదు కనుక తాను సాంత్వనంగా ఈ రకంగా పరశురాముడితో మాట్లాడుతూ ఉన్నాడు మన రామచంద్రుడు. ఆ పరశురాముడితో భేటీ పడుతూ ఉండేటటువంటి మన దివ్యమైనటువంటి సీతారామచంద్రులని ధ్యానము చేస్తూ శ్రీరామచంద్రుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని దర్శనము చేస్తూ సీతారామనామము చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ హే హే రాజా రామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.